cpm party Tirupati జిల్లా 14వ మహాసభలు డిసెంబర్ 1, 2 తేదీలలో సత్యవేడు నగరంలో ఘనంగా జరుగుతాయని, ఈ మహాసభలు జయప్రదం చేయాలని tirupati cpm party నగర కమిటీ ఆధ్వర్యంలో గోడ పత్రికలను ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం నగర కార్యదర్శి వేణుగోపాల్ మాట్లాడుతూ, సిపిఎం tirupati జిల్లాలో 14వ మహాసభలు డిసెంబర్ 1, 2 తేదీలలో సత్యవేడు పట్టణంలో చాలా ప్రాముఖ్యంగా జరుగుతుందని, ఈ మహాసభలకు సిపిఎం రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు, సిపిఎం మాజీ రాజ్యసభ సభ్యులు, పూర్వ కార్యదర్శి పెనుమల్లి మధు, రాష్ట్ర నేతలు, జిల్లా నలుమూలల నుండి cpm party శ్రేణులు, కార్మికులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొంటారని అన్నారు. ప్రపంచ ప్రతిష్ట ఆర్జించిన తిరుమల తిరుపతి దేవస్థానంలో భక్తుల సౌకర్యాలు మెరుగుదల నుంచి కాంట్రాక్టు కార్మికుల కష్టాలు పరిష్కారం వరకు అనేక అంశాల మీద నిరంతరం మాట్లాడుతూ సమస్యలను తీసుకువచ్చిన భక్తులు, కార్మికులు, ఉద్యోగుల పట్ల tirupati ప్రజల పక్షాన cpm party పోరాడుతుందని తెలిపారు. దేశ రాష్ట్ర రాజకీయాలలో సిపిఎం నిర్వహిస్తున్న పాత్ర మీకు తెలియంది కాదని, రాజకీయాలలో నీతికి, నిజాయితీకి, విలువలకు పెట్టింది పేరుగా వ్యవహరిస్తున్న సిపిఎం దేశంలోనే అత్యున్నత ప్రమాణాలు కలిగిన పార్టీ అని అన్నారు.
మూడేళ్ళకి ఒకసారి cpm party మహాసభ నిర్వహించి ఈ మూడేళ్ల కాలంలో జరిగినటువంటి సమావేశాలు, ప్రజా ఉద్యమాలపైన సమీక్షలు జరిపి రాబోయే మూడేళ్ల కాలానికి సంబంధించినటువంటి పోరాట కార్యక్రమాన్ని రూపొందించుకోవడం కోసం, చర్చించడం కోసం, tirupati జిల్లాలో ఉన్నటువంటి సమస్యల పైన చర్చించి రూపకల్పన చేయడం కోసం ఈ మహాసభలు జరుపుతా ఉన్నాం. ఈ మహాసభలు తిరుపతిలో ఉన్నటువంటి కార్మిక వర్గం, పేదలందరూ కూడా అందరికీ ఆదరించాలని చెప్పి ప్రతి ఒక్కటి మహాసభలో జరిగేటువంటి బహిరంగ సభ 1వ తారీఖు బహిరంగ సభ జరుగుతుంది. ఈ బహిరంగ సభకు cpm party రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు గారు, అట్లాగే cpm party మాజీ రాజ్యసభ సభ్యులు, పూర్వ పార్టీ రాష్ట్ర కార్యదర్శి పెనుమల్లి మధు గారు, వీరు ఇరువురు వస్తున్నారు. ఇంకా రాష్ట్ర నాయకులందరూ కూడా వస్తున్నారు. జిల్లా నాయకులు కూడా ఈ సమావేశంలో, ఈ యొక్క మహాసభలో పాల్గొంటున్నారు. జిల్లాలో ఉన్నటువంటి 34 మండలాల నుంచి కూడా ప్రతినిధులు ఈ మహాసభలో పాల్గొంటున్నారు. ఈ జిల్లాలో ఉన్నటువంటి సమస్యలు తీవ్రమైన సమస్యలు, ముఖ్యంగా ttdలో ఈరోజు చాలా చాలా తీవ్రమైన సమస్యలు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. లడ్డు పేరుతో వివాదాలు, సనాతన ధర్మం పేరుతో వివక్షత, అన్యమతస్తులు ఈరోజు ఉద్యోగాల పేరిట అన్యమతస్తులు ఉద్యోగాలు చేయకూడదని చెప్పి ఈరోజు ఉన్నటువంటి ఎంతో వేల మంది కూడా లేరు. ఉండేది కేవలం 31 మందిని వాళ్ళని కూడా తొలగించే కార్యక్రమం ఈరోజు చేపడుతున్నారు. ఈ విధానాలు తప్పుపడుతున్న cpm party ఎవరైనా పని చేయించుకునే హక్కు ప్రభుత్వం కల్పించింది, రాజ్యాంగం కల్పించింది కాబట్టి రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా పనిచేసే హక్కు ఉండాలి తప్ప అన్యమతస్తుల పేరుతో తొలగించడానికి cpm party ఖండిస్తూ ఉంది. ఇంకా చాలా సమస్యలు ఈ నగరంలో ఉన్న యూడిఎస్ సమస్య tirupati నగరంలో చాలా తీవ్రంగా ఉంది. కాబట్టి యూడిఎస్ సమస్య పరిష్కారం చేయాలని, అట్లాగే రైతుల సమస్యలు, రైతుల పంటకు గిట్టుబాటు ధర, ఎంఎస్పి మినిమం సపోర్ట్ ప్రైస్ కల్పించాలని చెప్పి ఈ సమస్యలన్నీ పరిష్కారం చేయాలని చెప్పి మరిన్ని సమస్యలపైన ఈ మహాసభలు చర్చించి పోరాటానికి రూపకల్పన చేయబోతున్నాం. కాబట్టి ప్రజలందరూ కూడా జిల్లాలో ఉన్నటువంటి కార్మిక వర్గం, పేదలందరూ కూడా cpm party మహాసభను ఆదరించాలని చెప్పి ఈ కార్యక్రమం పిలుపునిస్తా ఉన్నాం.